Brother Kalyan Ram కోసం ఎన్టీఆర్ పాటలు. పూరి జగన్నాథ్ డైరెక్షన్లో కళ్యాణ్ రామ్ హీరోగా వస్తున్న సినిమా ఇజం ఈ అక్టోబర్ 20న రిలీజ్ కాబోతోంది. కళ్యాణ్ రామ్ తన సొంత బ్యానర్లో 30 కోట్లతో ఇజం సినిమాని నిర్మించాడు. కళ్యాణ్ రామ్ ఇజం కోసం బిల్డ్ చేసిన 6 ప్యాక్ యాప్స్ కూడా ఈ సినిమాకి పాజిటివ్ వైబ్స్ ని సృష్టిస్తున్నాయి. బట్ బయ్యర్స్ ఎక్కువగా ముందుకు రావట్లేదట ఇజం సినిమాని పర్చేస్ చేయడానికి. అఫ్ కోర్స్ దీనికి కారణం లేకపోలేదు. రీజన్ పూరికి ఉన్న బ్యాడ్ ఫామ్. అయితే young tiger NTR brother Kalyan Ram కోసం జనతా గ్యారేజ్ ప్రొడ్యూసర్లతో మీటింగ్స్ జరుపుతున్నాడట. ఇజం డీసెంట్ యాక్షన్ ఎంటర్టైనర్ అని భరోసా కూడా ఇస్తున్నాడట. ఎన్టీఆర్ ఇలా కళ్యాణ్ రామ్ కోసం రంగంలోకి దిగడం ఇది ఫస్ట్ టైం మాత్రం కాదు. కళ్యాణ్ రామ్ ప్రొడక్షన్లో రవితేజ హీరోగా వచ్చిన కిక్ 2 టైంలో కూడా ఇలానే last minute finance and release helps చేశాడని టాక్. జనతా గ్యారేజ్తో బ్లాక్ బస్టర్ సాధించిన Jr.Ntr ism cinema release విషయంలో జోక్యం చేసుకోవడం సినిమాకి ప్లస్ అని అంటున్నాయి ట్రేడ్ వర్గాలు.